ఇది ఏది నైన్త్ క్లాసా? ఇది ఎంత నైన్త్ క్లాసా అన్న? ఇది నైన్త్ క్లాస్ ఓన్లీ? సరే అన్న. హలో, ఇది ఒక నిమిషం ఇట్లా రా. ఇది అంతా చేసింది కదా, ఇది నైన్త్ క్లాసా?
నారాయణఖేడ్ పట్టణంలోని బీసీ జ్యోతిరావు పూలే హాస్టల్లో విద్యార్థులు గజ్జి, తామర వంటి అంటువ్యాధులు వ్యాపిస్తున్నాయని వచ్చిన సమాచారం మేరకు ఈరోజు జిఎంఆర్ టీం అధ్యక్షులు అనుముల తుకారం హాస్టల్ను సందర్శించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
కూర్చోండి బేటా.
ఈ సందర్భంగా హాస్టల్ విద్యార్థులు మాట్లాడుతూ ఐదుగురు విద్యార్థులు సర్ది, జ్వరంతో బాధపడుతున్నారని, మిగతా విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నారని తెలిపారు.
ఏ క్లా ఏ క్లాస్ బేటా ఇది? నైన్త్ క్లాసా?
అనుముల తుకారం విద్యార్థుల సమస్యలపై అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతూ వైద్య సదుపాయాలు, శుభ్రత కార్యక్రమాలు పటిష్టం చేయాలని సూచించారు.
అందరూ భోజనం చేశారా? పొద్దున పొద్దున టిఫిన్ చేసిరా? మంచిగా భోజనం పెడుతురా? మంచిగా వంటలు కూరగాయలు మంచిగా పెడుతురా మీకు?
రేపు మెడికల్ క్యాంపు ఉంటుందని వారు తెలిపారు.
ఆ, తిండి విషయంలో ఏమన్నా ఇట్లా మురిగిపోయినాయి అలాంటివి ఏమన్నా భోజనం పెడుతురా? మీ ఆరోగ్యం మంచిగానే అందరి?
ఏం పెడతారు పొద్దున? ఆ?
ఇడ్లే?
మధ్యాహ్నం
మధ్యాహ్నం లంచ్
పాలు ఇటు పాలు పాలు
పాలు పాలు
బూస్ట్
బూస్టా?
పొద్దున్న దోశ అయిన తర్వాత
టిఫినా?
టిఫిన్ టిఫిన్ అయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఉంటుందా?
లంచ్ పెడతారు.
ఆ?
బూస్ట్.
బూస్ట్, బనానా.
Banana sir, level interval.
కూర్చోబెట్ట, కూర్చో. మీ చేతులు చూపెట్టండి బేట ఇట్లా. అందరి బాగున్నాయా? అందరి చూపెట్టు, నీకు కూడా చూపెట్టు. ఏమైనా ఇబ్బంది ఉందా చేతులు? ఎవరైనా ఏమైనా ఉంటే చెప్పండి. ఎవరి లేవా? అందరు మీ పక్క పంటి ఉన్న వాళ్ళకి అందరు చూసి చెక్ చేసుకోండి ఒకసారి. మీ పక్కన ఉన్న వాళ్ళకి అందరి బాగున్నాయా? ఏమి ఎలాంటి ఆ, గజ్జి కానీ తామర కానీ ఎలాంటి ఏమైనా ఇబ్బంది ఉందా మీకు? ఇన్ఫెక్షన్ ఉందా పిల్లలకు? దురద కానీ అలాంటివి ఏమైనా వస్తున్నాయా? హండ్రెడ్ పర్సెంటా పక్కా? ఓకే, మీ మీద భరోసాతోనే మేము ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. మెడికల్ క్యాంప్ సపరేట్గా డాక్టర్లే పిలిపించి మీకు ఇక్కడ మంచి వైద్యం అందిస్తాం. ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఉన్నాయా? పక్కనా? ఓకే బేటా, ఓకే.
ఎవరికైనా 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 పూలకు ఉంటే ఉంటే వెళ్ళిపోండి, పక్క వెళ్ళిపోయినట్టు చేసుకొని మళ్ళీ అంటూ అది వచ్చాను ఈ ముగ్గురు సరిపోతున్నాం అట్లా.
ఎవరైనా ఒకళ్ళకు ఇద్దరు పేర్లు.
ఆ?
బాత్రూమ్లు ఎన్ని ఉన్నాయి బేటా? చెప్పే వ్యక్తులం మేము. మీ మంచి కోరి మీరు ఏదో ఇక్కడ మీకు ఆరోగ్యం ఖరాబ్ ఉందని మాకు బయట ఇన్ఫర్మేషన్తో మేము ఇక్కడికి వచ్చినాం. మీ విషయాలు అరే పిల్లలు బాగున్నారని సమాజానికి చెప్పే బాధ్యత మా పైన ఉంది. అందుకే మీకు ఏమైనా వంట వ్యాధులు ఉంటే మాతో చెప్పండి. మేము ప్రత్యేకంగా మీకు మెడికల్.